Last day of 2025 ఈ ఇయర్ మీ అందరికీ ఎలా గడిచిందో నాకు చెప్పండి. నాకైతే 2025 ఓకే, not bad అనే చెప్పచ్చు. జనరల్గా నాకు ఒక సెంటిమెంట్ ఏంటంటే ఈవెన్ నెంబర్ ఉన్న ఇయర్ బాగా జరుగుతుంది, ఆడ్ నెంబర్ ఉన్నది జనరల్లీ ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది అనేది నా అభిప్రాయం. 2025 అనేది ఆడ్ నెంబర్ కాబట్టి సూపర్ అని నేను చెప్పలేను, కానీ ఓకే ఓకే. అండ్ ఇప్పుడు 2026 మళ్ళీ ఈవెన్ నెంబర్ కాబట్టి బాగుంటుందనే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీలో ఎవరికైనా ఇలాంటి సెంటిమెంటే ఉందా? ఉంటే నాకు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడైతే మేమందరమీ ఇక ఏదో ఒక షాపింగ్ అయితే చేస్తూనే ఉంటాం కదా. ఈ న్యూ ఇయర్ అయిపోయి బ్యాక్ టు హైదరాబాద్ వెళ్ళే వరకు ఇలా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి షాపింగ్స్ అని అవి ఇవి. సో ఇక్కడైతే మా ఇంటి దగ్గర ఒక చిన్న అంటే డ్రైనేజ్ ఒకటి ఉంది, దాన్ని అయితే రిపేర్ చేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. ఫైనల్లీ ఆఫ్టర్ 6 ఇయర్స్ వాళ్ళకి ఇక్కడ బ్రిడ్జ్ కట్టాలి అన్న ఆలోచన అయితే వచ్చింది. సో ఆ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఎలాగో అందరు బయట ఉన్నారు కదా అని నేను ఊరికే చిన్న వీడియో తీశాను. అండ్ ఈరోజే నేను బ్యాంక్కి కూడా వెళ్ళాను. ఇది స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్ వెళ్దాము అని చెప్పి బయలుదేరాను, కానీ ఒంగోలులో ఈ బ్రాంచ్ లేదు. సో హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వెళ్ళాలి. One of the worst bank ఒకటి ఉంది అంటే అది స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంకే. ఎవరికైనా ఇందులో అకౌంట్ ఉంటే కనుక నాకు చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. అండ్ వీళ్ళు ఏం చేశారంటే చెప్ప పెట్టకుండా, నాకు ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ లేవు అని చెప్పి 2600 ఎంతో డెబిట్ చేశారు, which is very very illegal. నేనైతే దీన్ని అంబుడ్స్మెన్ ద్వారా నేను కంప్లైంట్ చేశాను, కేసు రేజ్ చేశాను. అండ్ అది సక్సెస్ అయిపోయి నా అమౌంట్ నాకు తిరిగి వచ్చేసాయి. ఇలా మీలో చాలామందికి బ్యాంక్ వాళ్ళు ఇలానే మోసం చేస్తూ ఉంటారు. అలా ఎవరైనా ట్రబుల్ ఫేస్ చేస్తే కనుక బ్యాంక్ మనకి కాంపెన్సేషన్తో సహా పే చేయాలి. మీలో ఎవరైనా ఇలాంటి ట్రబుల్ ఫేస్ చేసి ఉండి మీకు గైడెన్స్ కావాలంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తాను. మీరు ఏ కోర్టుకి తిరగక్కర్లేదు, ఇదంతా కంప్లీట్గా ఆన్లైన్లో చేసుకోవచ్చు and it's very easy. So ఎవరికైనా హెల్ప్ కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి.